ఢిల్లీ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కేఎల్ రాహుల్ దుమ్ము రేపేశాడు. అయితే ఈ మ్యాచ్ అనే కాకపోయినప్పటికీ కూడా కేఎల్ రాహుల్ చాలా కన్సిస్టెంట్ గా పరుగుల వరద పారిస్తున్నాడు. ఆన్ అన్ యావరేజ్ 45 పరుగులు తగ్గకుండా ఏ మ్యాచ్ కూడా దాదాపుగా ముగిసిపోలేదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ క్రమంలో మనం చూసినట్టయితే రాహుల్ అలాగే సంజీవ్ గోయంకా మధ్య ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా సంవత్సర కాలం బట్టి ఒక డ్రామా అయితే జరుగుతుంది. అయితే కేఎల్ రాహుల్ లక్నో జట్టుగా తనకి కెప్టెన్ గా ఉన్నప్పుడు బాగానే వ్యక్తిగత ప్రదర్శన ఉన్నప్పటికీ తనని ఆ జట్టు ఓడిపోయిందని చెప్పేసి చాలా ఎద్దేవా చేసేవాడు సంజీవ్ గోయంకా. అక్కడితో అది ఆగలేదు. ఆ తర్వాత రిషబ్ పంత్ విషయంలో కూడా అదే తీరు పద్ధతి ప్రవర్తించాడు సంజీవ్ గోయంకా. అయితే ఇక ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత సంజీవ్ గోయంకా వచ్చి తనను పలకరిస్తున్నా కూడా పెద్ద పట్టించుకోకుండా పక్కకు వెళ్ళిపోయి తనని వదిలేశాడు, ఇగ్నోర్ చేశాడు. ఎందుకంటే అంత ఘోరమైన అవమానం చేసినప్పుడు ఏ ఆటగాడికైనా అటువంటి ఫీలింగ్సే ఉంటాయి. అయితే ఆ తర్వాత సంజీవ్ గోయంకా మ్యాచ్ పూర్తయిపోయి ఎవరి డ్రెస్సింగ్ రూమ్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత కేఎల్ రాహుల్తో దాదాపుగా అరగంట సేపు డ్రెస్సింగ్ రూమ్ కారిడార్స్ లో మాట్లాడడం జరిగింది. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఆ తర్వాత చాలా కోపంగా కేఎల్ రాహుల్ తన ప్రాక్టీస్ కిట్ తీసుకుని పక్కకు వెళ్ళిపోవడము జరిగింది. అయితే ఇదంతా ముగిసిన తర్వాత కేఎల్ రాహుల్కి సంబంధించి సంజీవ్ గోయంకా మాట్లాడుతూ, నేను ఆటగాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు చెప్తాను. మ్యాచ్ ఓడిపోవడం అనేది అదేదో దురదృష్టకరంగా జరిగినందుకు కాదని, అయితే వాళ్ళ చేతుల మీదుగా జరిగింది కాబట్టే వాళ్ళ తప్పుల్ని ఎంచి చూపటంలో నేను చేసిన తప్పేంటో నాకు కనిపించడం లేదు. వాళ్ళందరూ నాకన్నా వయసులోనూ అనుభవంలోనూ చిన్నవాళ్లే. అందుకనే జట్టు బాగు కోసము అలాగే వాళ్ళ వ్యక్తిగత ఆట కోసము నేను మాట్లాడతానే తప్ప దాన్ని ఎక్కడా కూడా మనం తప్పుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ సోషల్ మీడియాకి భయపడో మరి వేరే ఉద్దేశం వలనో తెలియదు కానీ సంజీవ్ గోయంకా ఈ రకంగా స్పందించినట్టు తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.